గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది కడప కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు, అలాగే టీడీపీ నుంచి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే వైసీపీ వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి గారు, అట్లనే కాంగ్రెస్ నుంచి ys sharmila కానీ సునీత రెడ్డి కానీ ఉండొచ్చు. అట్లనే ప్రొద్దుటూరుకు వచ్చేటప్పటికి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అక్కడ పోటీ చేసే అవకాశం ఉంది వైసీపీ నుంచి. మల్లెల రంగా రంగారెడ్డి కానీ లింగారెడ్డి కానీ అట్లనే వరదరాజుల రెడ్డి కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కాంగ్రెస్ వెళ్ళి అక్కడి నుంచి పోటీ చేస్తారు, ఒకళ్ళు అది టీడీపీ నుంచి పోటీ చేస్తారు. అది లింగారెడ్డి టీడీపీ నుంచి, వరదరాజులరెడ్డి గారు కాంగ్రెస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే ఈయన కూడా టీడీపీలోనే ఉంటారు. ఇక్కడ వర్గాల వల్లనే టీడీపీ ఓడిపోతుంది. అలాగే బద్వేలు టీడీపీ నితీష్ రెడ్డి గారు, అలాగే వైసీపీ సుధా గారు, ఆమె వాళ్ళ హస్బెండ్ చనిపోతే బై ఎలక్షన్లో కూడా నగ్గారు, అప్పుడు టీడీపీ పోటీ చేయలేదు, అక్కడ బీజేపీ పోటీ చేసింది. అట్లనే కమలాపురం రమ రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే నరసింహారెడ్డి గారు టీడీపీ నుండి ఉంటారు. అట్లనే పులివెందుల బీటెక్ రవి గారు ఉంటారు, అలాగే వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఈ వరకు వచ్చినంత మెజార్టీ కన్నా కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే జమ్మలమడుగు సుధీర్ రెడ్డి గారు, అలాగే సుబ్బారెడ్డి గారు కూడా ట్రై చేస్తున్నారు. అక్కడ ఆదినారాయణ రెడ్డి గారు టీడీపీకి వచ్చి అక్కడి నుంచి పోటీ చేస్తారన్నారు, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు ఆయన. లేదా బీజేపీ టికెట్ ఇస్తే అక్కడ ఆదినారాయణ గారు బీజేపీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అట్లే కడప భాషా గారు, శ్రీనివాసరెడ్డి గారు వైఫ్ మాధవీలత గారు, ఆమె పోటీ చేసే అవకాశం ఉంది అక్కడ టీడీపీ నుంచి. అక్కడ మైదుకూరు రఘురామరెడ్డి గారు, అలాగే పుట్ట సుధాకర్ గారు, ఆయన టీటీడీ చైర్మన్ కూడా చేశారు. అలాగే యనమల రామకృష్ణ గారు అయ్యాంకుడు. అక్కడ డిఎల్ రవీంద్ర గారు టీడీపీకి వస్తారా, బీజేపీకి వెళ్తారా, లేకపోతే కాంగ్రెస్కి వస్తారో తెలియదు, కానీ ఆయన కూడా పోటీ చేసే అవకాశం నిండుగా కనపడుతుంది. ఇది ఇది ఏమైనా సరే ఈ ట్రిప్ మాత్రం sharmila గారు పోటీ చేస్తే టీడీపీకి ప్లస్ అవ్వచ్చే అవకాశం ఉంది ఎంపీ కింద. ఎందుకంటే లక్ష ఓట్లు పోయినాయి, వైసీపీ ఓట్లే పోతాయి. అలాగే సునీత గారు పులివెందుల నుంచి పోటీ చేస్తారా ఇంకా క్లారిటీ లేదు, కానీ sharmila గారు మాత్రం పులివెందుల కానీ కడప నుంచి ఎంపీ సీట్ నుంచి కానీ పోటీ చేసే అవకాశం నిండుగా కనపడుతుంది.